నమస్తే, ఈరోజు మనం గన్నవరం నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ గన్నవరం నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ఆర్ఐ yarlagaddavenkatarao గారు ఉన్నారు. మరి ఇక్కడ అభివృద్ధి ఎలా జరిగింది గతంలో, మరి ఈయన ఇక్కడ గెలుపొందితే ఎలాంటి అభివృద్ధి చేస్తారు, అలాగే ఇప్పటివరకు ప్రజల మధ్యలోకి వెళ్ళి తిరిగి వచ్చారని కూడా తెలుస్తుంది. మరి వారి సమస్యలు ఏంటి, ఇక్కడ ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది, ఇలాంటి విషయాల గురించి వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే మీరు మొదటిసారిగా రాజకీయాల్లోకి వచ్చారు. అంటే రాజకీయాల్లోకి రావడానికి కారణాలు ఏంటి, వైసీపీలోకి ఎందుకు జాయిన్ అవ్వాల్సి వచ్చింది?
స్వతహాగా నేను రా క్రియాశీల రాజకీయాల కొత్తగానే మా నాన్నగారి కజిన్, మా పెద్దనాన్న ఒక ఆయన విజయవాడ ఈస్ట్ నుంచి ఎనభై ఐదులో శాసనసభ్యుడిగా పోటీ చేశారు. అలాగే మా ఇంకో కజిన్, మా ఫాదర్ కజిన్ సర్పంచ్గా పనిచేశారు. మా సొంత మేనత్త భర్త ఒక పదేళ్ళు సర్పంచ్గా పనిచేశారు. రాజకీయ నేపథ్యం ఉంది కానీ డైరెక్ట్ క్రియాశీల రాజకీయాల్లో కొత్త. అలాగే నేను ఈ నియోజకవర్గానికి వైసీపీకి ఎందుకు వచ్చారని అడిగారా? వైసీపీకి రావడానికి ప్రధానమైన కారణం, నేను చిన్నప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు అంటే బాగా ఇష్టం నాకు. రామారావు గారిని చంద్రబాబు నాయుడు పదవి చూస్తున్న చేసిన తీరు నచ్చక ఆ రోజు నుంచి నాకు చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అన్న చంద్రబాబు నాయుడు గారు అన్న ఎట్లా కొంత భయంకరమైన అయిష్టం ఉంది. దానికి కారణం ఎన్టీ రామారావుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నానని చెప్పి ఆయన గవర్నమెంట్ని పడేసి ఆయన రామారావు గారిని కాల్ చేయడం ఆయన ఉద్దేశం. ఎవరి భుజం మీద పెట్టి కాల్చినా ఆయన కాల్ చేయడం ఉద్దేశం. అది లక్ష్మీభారతి గారి భుజం మీద పెట్టి కాల్చాడు అంతే తప్ప రామారావుని పదవి చేసిన తీరు నచ్చలేదు. అలాగే నాకు రాజశేఖర గారు అంటే కూడా బాగా ఇష్టం. పేద ప్రజలు సంక్షేమ పథకాల విషయంలో కానివ్వండి, ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని తీసుకొస్తాం. ప్రపంచంలో నాకు తెలిసి బహుశా ఏ నాయకుడు అలాంటి అలాంటి స్కీమ్ తీసుకొచ్చిన నాయకుడు ఇంకోళ్ళు లేరు. రామారావు రెండు రూపాయల కిలో బియ్యంలాగా రాజశేఖర గారి ఆరోగ్యశ్రీ కూడా అలాంటిది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ రాష్ట్ర విభజన అడ్డుకునే నాయకుడు లేకపోయాడు. ఉన్న ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అనుభవం అని చెప్పి తిరిగే రాజకీయ నాయకులు ఎవరైనా కానీ నాకు రాజశేఖర గారి మీద ఇష్టం. అలాగే జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర ఇప్పుడు మొండిగా వ్యవహరిస్తాం. హిందూ ధర్మం ప్రకారం చనిపోయిన వాళ్ళకే పరామర్శించాలి కానీ చనిపోయిన వాళ్ళు మన దగ్గరికి పిలిపించుకుని పరామర్శించాలనే కాన్సెప్టే కరెక్ట్ కాదు. అది ఆత్మప్రబోధానుసారం ఆలోచించినా అంతరాత్మ ప్రబోధానుసారం ఆలోచించినా అది కరెక్ట్ కాదు. ఢిల్లీ మీద జగన్మోహన్ రెడ్డి పోరాటం చేసిన తీరు కానీ, సోనియా గాంధీ మీద పోరాటం చేసిన తీరు కానీ నాకు బాగా నచ్చింది. అందుకే ఆ రోజు నుంచి నేను ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి పోయిన నెలలకు ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి టచ్లో ఉన్నా. అందుకే వైసీపీలో చేరా. జగన్ అయితేనే ఈ రాష్ట్ర దశ దిశ మార్చగలని నేను నమ్ముతున్నాను. నలభై సంవత్సరాల అనుభవం కన్నా నలభై ఆరు సంవత్సరాల యువకుడైతేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించగలని, పరిపాలన ఒకసారి అవకాశం ఇస్తేనే దార్శనికుడో కాదా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు దార్శనికుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవం లేదంటున్నారు. నేను తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటే అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వక ముందే దార్శనికుడు అని వాళ్ళని ఈ రాష్ట్ర ప్రజలు ఒకళ్ళని చెప్పారని అడుగుతున్నా.
అయితే ఇక్కడ మీకు గట్టి పోటీనివ్వడానికి టీడీపీ నుంచి వంశీ పోటీ చేస్తున్నారు. మరి ఈయన గతంలో ఎమ్మెల్యేగా గెలిచారు, ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినా ఆయన సొంత డబ్బులతో ఇక్కడ ఖర్చు పెట్టి అభివృద్ధి చేశారని అయితే కొంతమంది చెబుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
సొంత డబ్బులు పెట్టి కొంతమేరకు చేసింది వాస్తవమే డెఫినెట్గా. కానీ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆ రోజు మ్యాండేట్ తీసుకుని వచ్చాడు. అంతకుముందు నేను ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాడు. ఈయన వలస వెళ్ళాడు, ఈయన కూడా విజయవాడ వెళ్ళాడు. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా ఓడిపోయాడు. నేనైతే వలస వచ్చానని చెప్తున్నాను రెండు మూడు రోజుల క్రితం మీడియాతో. ఈయనకు ఆయన గొడ్లోలేరు అయితే గొడ్లోలేరు నుంచి గుంటూరు వచ్చాడు, తర్వాత అనంతపురంలో గన్నవరం వచ్చాడు. నా గురించి అది చెప్తా పామర్రు నియోజకవర్గం నుంచి అమెరికా వెళ్ళి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాడని చెప్తున్నాడు. పామర్రు నియోజకవర్గం అయినా మాది ప్రస్తుతం పామర్రు నియోజకవర్గం ఉంది నా సొంతూరు. కానీ నేను పూర్వం మా మా గ్రామం గన్నవరం తాలూకాలోనే ఉండేది. తాలూకాలో ఉన్నప్పుడు ఆయన గుడ్లలేరు మాత్రం తాలూకాలో కూడా ఉండేది కాదు, వేరే వేరే ప్రదేశంలో ఉండేది. ఆయన అభివృద్ధి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పి వచ్చి ఈ నియోజకవర్గంలో చెరువులు, ఈ చెరువుతో సహా చిన్న రెండు ఎకరాల కుంటలు కూడా వదలకుండా మట్టి దోపిడీ చేసి ఈ నియోజకవర్గం ద్వారా అభివృద్ధి ఆయన చెందాడు అనేది మాత్రం నూటికి నూరు శాతం యథార్థం. అలాగే ఈయన చేసిన అభివృద్ధి గురించి చెప్పేది పక్కాగా పదే పదే చెప్పుకునేది రోడ్ల విషయం చెప్తున్నాడు. నేను ఒకటే అడుగుతున్నా శాసనసభ్యుని సూటిగా, ఈ రోడ్లు నువ్వు ఒక్కడ వేసావా బాబు, ఇంకా అన్ని చోట్ల వేసారా అని. పక్క నియోజకవర్గం నూజివీడులో వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు మేకా ప్రతాపరావు, ఆయన నియోజకవర్గంలో కూడా రోడ్లు వేసిన పరిస్థితి. కేంద్ర ప్రభుత్వ నిధులతో రోడ్లు వేసి వాటిని తిను చేసినట్టుగా చెప్పుకుంటాం. నాసిరకం కాంట్రాక్టర్లకి వర్క్లు ఇచ్చి పర్సంటేజీలు తీసుకున్నాడని గన్నవరం నియోజకవర్గ ప్రజలందరూ గగ్గోలు పెట్టే పరిస్థితి. బ్రహ్మలింగేశ్వర స్వామి పద్దె బ్రహ్మలింగయ్య చెరువు పద్దెనిమిది వందల ఎకరాలు తవ్వేసిన పరిస్థితి. ముస్తాబాద్లో ఎనిమిది వందల ఎకరాలు, మెట్ట ప్రాంతం కూడా చెరువులకు అన్ని చెరువులు మట్టి పేరు మట్టిని తవ్వేసి మట్టి నమ్ముకున్న పరిస్థితి. అలాగే అజ్జంపూడి గ్రామంలో యాభై నాలుగు పాయింట్ పదిహేడు ఎకరాలు యాదవ సోదరులది, క్రైస్తవ సోదరులది రాజధాని ఇన్సైడ్ ట్రేడింగ్ ఎలాగో గన్నవరం కూడా ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది. ఇరవై ముప్పై లక్షల రూపాయలకి కొనుక్కుని రెండు కోట్ల రూపాయలు ఇటు శాసనసభ్యుడు అనుకో వీళ్ళు చేసింది నిజం కాదని అడుగుతున్నా. అలాగే పోలీస్ స్టేషన్లో బాలవర్ధనరావు ఐదేళ్లు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నమోదైన కేసుల కన్నా ఐదు రెట్లు పైన ఎక్కువ కేసులు నమోదైన పరిస్థితి, ప్రజలను భయభ్రాంతులు చేసిన పరిపాలించిన పరిస్థితి, అరాచకం అరాచక పరిపాలన చేసిన పరిస్థితి నియోజకవర్గంలో ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రాలు కోల్పోయిన పరిస్థితి. పెదవటిపల్లిలో ముస్లిం సోదరుల మీద శాసనసభ్యుడు దాడి చేస్తే వాళ్ళు కేసు పెడతా కూడా భయపడే పరిస్థితి నియోజకవర్గంలో ఉంది. అభివృద్ధి చేశానని చెప్పి అవినీతి, అభివృద్ధి చేశానని అభివృద్ధి ముసుగులో అవినీతి కూడా జరిగిందనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయమే. నేను ఈ నియోజకవర్గంలో వంద గ్రామాలు కాలినడకని తిరిగా, ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకున్నా. డ్రైనేజీలు మరీ దారుణమైన పరిస్థితి. దాదాపు నలభై నలభై ఐదు గ్రామాల్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. అలాగే గన్నవరం పట్టణానికి శాశ్వత మంచినీటి పరిష్కారానికి సమస్యకి పరిష్కారం లభించాల. పోలవరం కెనాల్ మీద రెండు కాలువలు రాజశేఖర్ గారితో అయితే ఆ మట్టి అమ్ముకున్నారు, మోటార్లు పెట్టారు. ఆ మోటార్లు పెట్టి మేము సర్వీస్ చేస్తున్నామని చెబుతున్నారు. ఆ మట్టి అమ్మిన సంగతి మాత్రం ఎవరికి చెప్పే పరిస్థితి లేదు. అలాగే కేసీఆర్ బెదిరించాడు, కేటీఆర్ బెదిరించాడు అని చెబుతారు. వంద కోట్లు ఐదు వందల కోట్లు ఆస్తి ఉంది, నువ్వు ఇక్కడ పోటీ చేద్దన్నారని చెబుతారు. నా కేసీఆర్ కేటీఆర్కి ఇంత మాడుతుంది తప్ప వేరే పని లేదని పని లేదా ఉందా అనేది మనం ఆలోచించాల్సిన పరిస్థితి. సెప్టెంబర్ రెండు రెండు వేల పద్దెనిమిది అతను పొలం మీద అసైన్ ల్యాండ్గా కేసీఆర్ లాస్ట్ ఇయర్ డిక్లేర్ చేస్తే దాన్ని అడ్డం పెట్టుకుని గన్నవరంలో తెలంగాణ సెంటిమెంట్ తెద్దాం అనుకున్నాడు. అలాగే నిన్న ప్రెస్ మీట్లో వైకాపాలు కొట్టరని చెప్తున్నాడు ఆయన. ఆయన నామినేషన్ పత్రాల అఫిడవిట్లో కేసులు ఏమని పెట్టాడు. ఏదో కేసు ఉంది, నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చిందని నేను మీడియా వాళ్ళు నా దగ్గర కూడా వచ్చారు. మేమేం చేస్తాం దానికి? ఆయన కేసులు ఏమున్నాయో లేదో తను చూసుకోవాలి, అఫిడవిట్లో పెట్టకుండా. నాకేం తెలుస్తుంది అది? ఇవన్నీ మైండ్ గేమ్ ఆడుతున్నాడు, ఉన్న ప్రజల్ని గందరగోళం సృష్టించి ఓటం భయంతో ఇలాంటివి చేస్తున్నాడని నేను భావిస్తున్నా. అలాగే యార్లగడ్డ వెంకటరామయ్య చౌదరి అనే అతను ఒక అతను నామినేషన్ ఇప్పించారు ప్ర ప్రజాశాంతి పార్టీ నుంచి, కేఏపాల్ పార్టీ నుంచి. అవన్నీ వాళ్ళు ఎందుకు చేస్తారో మరి, అంటే రాజకీయాల్లో కుట్రలు చేద్దాం అనుకుంటే చేయొచ్చు, అది కుట్రలు ఎదుర్కొంటాం. ఓటం భయం వాళ్ళకి పట్టుకుని వాళ్ళు చేస్తున్నారని నేను భావిస్తున్నా తప్ప నేనైతే నియోజకవర్గానికి మంచి చేయటకు వచ్చా. నియోజకవర్గ ప్రజల సమస్యల స్థితిగతులను పూర్తిగా అధ్యయనం చేశా. పదిహేను మాసాలుగా ప్రజల మధ్యలో ఉన్న దాదాపు రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్రగా ఈ నియోజకవర్గంలో పన్నెండు నెలల పాటు నడిచా. ఈ నియోజకవర్గంలోని సమస్యలు నాకు తెలుసు. వాళ్ళు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే ఈ నియోజకవర్గ ప్రజలు ఇస్తారని నేను భావిస్తున్నాను. దానికి ప్రజాస్పందన నేను పాదయాత్ర చేసినప్పుడు బాగుంది, ఇప్పుడు ఎలక్షన్ ప్రచారంలో కూడా చాలా బాగుంది. ఈ నియోజకవర్గ ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, అలాగే శాసనసభ్యుడి మీద భయంకరమైన వ్యతిరేకత ఉంది. ఈ నివురుగప్పిన నిప్పులో ఉన్న ఈ నియోజకవర్గం వీళ్ళ ఆత్మగౌరవ సమస్యగా కూడా ప్రజలు భావించే పరిస్థితిలో ఉంది. నేను మంచి అత్తగా రాజకీయాల్లోకి వచ్చా. నేను ఇట్లాంటి అక్రమాలు కానీ, ఇట్లాంటి మట్టి తోటలు కానీ, ఇట్లాంటి పనికిమాలిన పనులు నేను చేయనని మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను.
అయితే ఏంటంటే వంశీది ఇప్పుడు ఒక క్లోజ్ అయిపోయిన కేసుని కావాలని తెలంగాణలో ఓపెన్ చేయించారనే ఒక వాదన ఉంది. అయితే కావాలని ఓపెన్ చేయించడానికి అటు హైకో కోర్టులో కానీ నాంపల్లి కోర్టులో ఈ కేసు నడుస్తుంది. ఆ నాంపల్లి కోర్టు నుంచి ఆయనకి అరెస్ట్ వారెంట్ వచ్చిందని చెప్పి తెలుస్తోంది. మరి దీని గురించి తెలంగాణ ప్రభుత్వమే కావాలని చేస్తుందని ఇక్కడ టీడీపీ ప్రభుత్వం ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే రాష్ట్ర విభజన ఆపలేకపోయారు అట్టగు. ఇప్పుడు ఇక వేరే రాష్ట్రం మీద ఆడిపోసుకుని ఏదో ఓట్లు అందుకున్న రాజకీయం చేయటం తప్ప, ఆ రోజున హైకోర్టులో నాంపల్లి హైకోర్టులో వేసారు, అక్కడ వేసారు, నాకైతే క్లారిటీగా తెలియదు. నేను మీడియాలో నేను ప్రచారంలో ఉండగానే వచ్చి నాకు చెప్పారు. నేను పొద్దునుంచి మళ్ళీ ప్రచారంలో ఉన్నా, నాకు డీటెయిల్స్ కరెక్ట్గా తెలియదు, చూసి తర్వాత రెస్పాండ్ అవుతా. కానీ అసలు ప్రభుత్వాలు డిసైడ్ అవ్వడానికి న్యాయస్థానాల్లో క్లోజ్ అయిపోయిన కేసుల్ని మళ్ళీ ప్రభుత్వం తిరగదోడగలదా? ఎలా తిరగదోడగలుగుతుంది? పోనీ ఉంటే ఆధారాలు ఉంటాయి కదా. ఐదు వందల కోట్ల ఆస్తి లాగానే ఉంటుంది. ఐదు వందల కోట్లు హైదరాబాద్లో ఉందని చెప్పాడు కేసీఆర్, కేటీఆర్ బెదిరించారని ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చింది. మరి శాసనసభ్యుడు చెప్పాడో పేపర్లు అలా వేశారో నాకు తెలియదు. కానీ ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి హైదరాబాద్లో ఉంటే నామినేషన్లు ఎందుకు పెట్టాలి? అఫిడవిట్లో పెట్టాలి కదా. అది కూడా కేసుల విషయం అంటారా? మా పార్టీకి నాకైతే అసలు నాకు తెలియని కూడా తెలియదు అతని మీద ఏం కేసులు ఉన్నాయో. మేము ఇప్పుడు ఎన్నికల్లో ఓట్లు రాజకీయం చేస్తాక వాడుకుంటున్నాడు అనుకుంటున్నా. తెలంగాణ సెంటిమెంట్ గన్నవరంలో పనిచేయదు. గన్నవరం నియోజకవర్గ ప్రజలు విఘ్నులు, విజ్ఞాన కనులు రెండుసార్లు ఇండిపెండెంట్ కూడా గెలిపించిన చరిత్ర మన నియోజకవర్గానికి ఉంది. ఇలాంటి చీప్ ట్రిక్స్ ఇక్కడ పనిచేయవు. పాలిటిక్స్ చేస్తే బాగానే ఉంటుంది కానీ పాలిటిక్స్ చీప్ ట్రిక్స్కి కాలం చెల్లింది. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడి మీద భయంకరమైన వ్యతిరేకత ఉంది. అతను ప్రజల్ని ప్రజల్ని ప్రజలకు సమస్యలు సృష్టించే దిశగా పరిపాలించాడు తప్ప ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా కొంతమేరకు కృషి చేశాడు. అలాగే నేను ప్రజా సమస్యల్ని పరిష్కరిత రాజకీయాల్లోకి వచ్చా తప్ప ప్రజలకు సమస్యలు సృష్టిస్తాక నేను రాజకీయాల్లోకి రాలా. అలాగే అవినీతులు చేయాల్సిన అవసరం కానీ అగత్యం కానీ నాకు లేదు. నేను ఇలాంటి చెరువులు తవ్వటం ఇలాంటి పనికిమాలిన కార్యక్రమాలు చేయను. ప్రజలు కూడా ప్రజలు కూడా నాకు పట్టం కడతాకి సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను ఈ ప్రజాస్పందన బట్టి, ప్రచారంలో వచ్చే పబ్లిక్ రెస్పాన్స్ని బట్టి అండి.
అయితే మీరు పన్నెండు నెలల పాటు ప్రతి గ్రామానికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకున్నానని చెప్పారు. డ్రైనేజ్ సమస్య ఉందన్నారు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయన్నారు. మరి ఒకవేళ ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా గెలుపొందితే, వైసీపీ అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నీ తీరుస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను రాజకీయాల్లోకి వచ్చిందే మంచి ధనార్జన ధ్యేయంగా. గతంలో ఎవరైనా పదవీ వ్యామోహంతో రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి ఉండేది కదా. పది పదిహేను సంవత్సరాల నుంచి డబ్బు రాజకీయాలు వచ్చినాయి తప్ప డబ్బు సంపాదించక రాజకీయాలు ఒక మార్గంగా నేను అలాంటి పాపపు సొమ్ము తినే ప్రసక్తి లేదు. ఆఖరికి ఇక్కడ ఈ నియోజకవర్గంలో పరిస్థితి అంటే దేవుడు కూడా రక్షణ లేని పరిస్థితి. బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం వెయ్యి సంవత్సరాల పురాతన ఆలయాన్ని అర్ధరాత్రి పూజారులు పైన క్రేన్లతో పెగిలిచ్చేది గుప్త నిధులు చేసిన పరిస్థితి. ఎవరు ముప్పలేని రవికుమార్ గారు ఒక ఆయన ఎక్స్ మిలిటరీ మ్యాన్ కోర్టుకు వెళ్ళి తెలితే కోర్టు హైకోర్టు రీస్టోర్ చేయమని ఇచ్చింది. కూడా అయినా రీస్టోర్ చేయని పరిస్థితి ప్రస్తుతం ఉంది.
ఇలా భయానక వాతావరణం నెలకొంది. నేను రాజకీయాల్లోకి కేవలం మంచి చేయటానికి వచ్చే తప్ప అవినీతి కార్యక్రమాల్లో పాలు పంచుకొని నేను అహంభావాన్ని కాదు, నాకు అహంకారం లేదు, అరాచకవాదిని అంతకన్నా కాదు. అవినీతి చేయాల్సిన అవసరం కానీ అగత్యం కానీ నాకు లేదు. అలాంటి పాప కూడా తిన్నా అరగదని నేను భావిస్తాను. నాకు పాపభీతి దైవభక్తి ఎక్కువ. నియోజకవర్గ ప్రజలకు మంచి చేయటానికి రాజకీయాల్లోకి వచ్చే తప్ప సమస్యలు సృష్టిస్తాక నేను రాజకీయాల్లోకి రాలా.
అయితే ఇప్పుడు వంశీపై కేసు మళ్ళీ అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ఇక్కడ గట్టి పోటీ అయితే ఆయన అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు ఆయనపై ఎంత మెజారిటీతో నెగ్గగలననే ధీమా మీకుంది?
గన్నవరం ప్రజలు నన్ను అవకాశం ఇచ్చి ఆశీర్వదించి గన్నవరం శాసనసభకు ఎన్నుకున్నంట నమ్మకం ఉంది. మెజారిటీ అనేది చూడాలి ఎంత వస్తుందో. ఇతని మీద ఉన్న వ్యతిరేకత, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న వ్యతిరేకత ఎంతైనా రావచ్చు. పదిహేను ఇరవై వేలు వచ్చినా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నా.
అయితే మీరు మీ సొంత డబ్బులతో చాలామందికి ఆర్థిక సాయం చేశారు ఇక్కడికి వచ్చాక కూడా. అయితే మీరు ఇక్కడే ఉండి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందినా ఓడిపోయినా ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే ఉండి సేవ చేయాలనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ నన్ను పంపించినప్పుడే నా రాజకీయ డెస్టినీ గన్నవరంతో ప్రారంభమైంది. రాజకీయాల్లో ఉన్నంతకాలం గన్నవరంలో ఉంటా. నేను మాజీ ఎన్ఆర్ఐని, మీరు అన్నట్టు ఎన్ఆర్ఐని కాదు. నేను వచ్చేసి రెండు సంవత్సరాలు, దాదాపు సంవత్సరం తొమ్మిది మాసాలు అయింది. నేను తట్టబుట్ట సర్దుకుని వచ్చేసా. రెండు కంటైనర్లు నా సామాన్లు కూడా వచ్చేసి నేను మళ్ళీ అమెరికా వెళ్ళే ప్రసక్తి లేదు. ఇది కావాలని కుట్రపూరితంగా వీళ్ళు ఊరిని అల్లరి చేస్తున్నారు. లోకేష్ లోకేష్ ఎన్ఆర్ఐ, అతను మాత్రం రాజకీయాలకు రావచ్చు, మేము ఎన్ఆర్ఐలు మాత్రం రాజకీయాలు రావాలి. ఎంత ద్వంద్వ నీతో వాళ్ళది మీరే అర్థం చేసుకోండి.
రైట్, ఫైనల్గా మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకుంటున్నారు? మీకు ఓటు వేయాలంటే మీరు ఏం చెప్పి అడగాలనుకుంటున్నారు?
నాకు ఓటు వేయాలంటే, ఈ నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే, ఆ రోడ్లు బాగుపడాలంటే, డ్రైనేజీ సిస్టమ్ బాగుపడాలంటే నాకు ఓటేస్తా, వైసీపీకి ఓటేస్తారని నేను భావిస్తున్నా. ఈ నియోజకవర్గంలో చెరువులు చెరువులుగా ఉండాలంటే వైసీపీకి ఓటేస్తారని నేను భావిస్తున్నా. ఈ నియోజకవర్గంలో పెన్షన్ సక్రమంగా అమలు కావాలంటే జన్మభూమి కమిటీ వాళ్ళు చెప్పారు, నీకు శాసనసభ్యుడి పరిస్థితి ఎలా ఉందంటే అంగవైకల్యంతో బాధపడే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ కూడా వైసీపీ అని వాళ్ళ వికలాంగుల మీద కూడా అమానుషంగా వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా పరిస్థితి. నేను అలాంటి తరతమ భేదాలు చూపించను. పక్కా ఇళ్ళ విషయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా ఇల్లు ఇచ్చేస్తా. పేద ప్రజలకు సేవ చేస్తాకే నేను వచ్చే తప్ప రాజకీయాలకు డబ్బు సంపాదన కోసం నేను రాలేదు. డబ్బు మీద వ్యామోహం ఉంటే డాలర్ డాలర్ సంపాదిస్తే డెబ్బై రూపాయలు ఉన్న ప్రదేశాన్ని వదిలేసి ఈ నియోజ మన ఇండియా వచ్చే పరిస్థితి ఉండేది కాదు. నేను చావైన ఇరవైనా ఇక్కడే తెలుసుకుంటా. ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం నియోజకవర్గ ప్రజలకి సేవలు అందిస్తాకి వచ్చే రాజకీయాల్లో ఉన్నంతకాలం గన్నవరంలోనే ఉంటా.
Right, thank you so much sir. మరి చూసారు కదా yarlagaddavenkatarao గారు చెబుతున్నారు, ఇక్కడ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే నేను రావాలి, నేను వచ్చిందే ప్రజలకు సేవ చేయడానికి. నేను ఎన్ఆర్ఐగా వచ్చినా కూడా నేను అన్నీ సర్దుకుని నేను ఇక్కడికి వచ్చేసాను పర్మనెంట్గా. ఒకవేళ ఇక్కడ ఓడిపోయినా గెలిచినా ఈ నియోజకవర్గంలోనే ఉంటాను, అలాగే అభివృద్ధి చేస్తాను, తప్పకుండా ప్రజలకు సేవ చేయడానికే నేను వచ్చానని చెబుతున్నారు. ఇది ఈనాటి ప్రజానాయకుడు కార్యక్రమం. Keep watching one T V News.